ఈ భారతావనిలో దానియేలులాగునా జీవింపచేయవా. యేసయ్యా ఆ దానియేలులాగునా నన్ను జీవింపచేయవా. స్థిరమైన నిర్ణయం, ఉన్నత దర్శనం, క్రమమైన ప్రార్థనా. స్థిరమైన నిర్ణయం, ఉన్నత దర్శనం, క్రమమైన ప్రార్థనా. యేసయ్యా ఆ దానియేలులాగునా నన్ను జీవింపచేయవా. ఈ భారతావనిలో దానియేలులాగునా జీవింపచేయవా. పరిశుద్ధ జీవితం, మేలిమి సాక్ష్యము, చెదరని విశ్వాసము. పరిశుద్ధ జీవితం, మేలిమి సాక్ష్యము, చెదరని విశ్వాసము. యేసయ్యా ఆ దానియేలులాగునా నన్ను జీవింపచేయవా.
ఈ భారతావనిలో దానియేలులాగునా జీవింపచేయవా.
ప్రభువా, నా జీవిత మార్గంలో నా ఆత్మనేత్రాలు తెరచి మిమ్మల్ని మహారాజుగా చూసే భాగ్యం నాకిచ్చినందుకు మీకు నిండు హృదయంతో వందనములు అర్పించుచున్నాను. బ్రతుకంతా అతుకులుగా మారినా అనంతమైన నీ ప్రేమ చేత నన్ను కప్పి జయించలేని కొండలు జయించుచు దాటలేని తీరాలు దాటినట్లుగా నన్ను సిద్ధపరిచినావు. నా ప్రియుడా అని, నా జీవమా అని నిన్ను పిలిచినప్పుడెల్లా దిగివచ్చి నన్ను ఆదరించినావు. మరలి రాని ఈ కాలంలో మీ చిత్తానుసారమైన నిర్ణయాలను నాకిచ్చి నన్ను పరిచర్యలో స్థిరపరిచి నిరంతరము మీతో కొనసాగింపచేస్తూ ప్రపంచంలో ఉన్న ఆత్మలన్నీ మీ కొరకు సంపాదించాలనే ఆశలు నాలో మండింపచేస్తున్నందుకు మీకు స్తోత్రములు. ఈ పాటలు వినే ప్రతి ఒక్కరిని వారి జీవితంలో దానియేలులాగా బ్రతుకుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.